హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి andhrapradesh రాజధాని అమరావతికి వరల్డ్ బ్యాంక్ నుంచి రావాల్సిన ఒక ఇన్స్టాల్మెంట్ లోన్ అయితే దగ్గర దగ్గరగా 6,800 కోట్లు వరల్డ్ బ్యాంక్ బోర్డు అయితే అప్రూవల్ చేసింది. సో ఈ రకంగా chandrababunaidu గారి డ్రీమ్ ప్రాజెక్ట్ అనండి, chandrababunaidu గారి కలల కట్టాలనుకున్న కలల రాజధాని మొత్తానికి అయితే డబ్బులు అయితే మొదటి విడతగా వరల్డ్ బ్యాంక్ నుంచి 6,800 కోట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. దానికి వరల్డ్ బ్యాంక్ అఫీషియల్గా కన్ఫర్మేషన్ ఇచ్చింది వరల్డ్ బ్యాంక్ బోర్డ్. సో ఈ అప్పు మొత్తాన్ని దగ్గర దగ్గరగా 29 ఇయర్స్లో రీపే చేయాల్సి ఉంది. అండ్ ఒక 6 ఇయర్స్ వచ్చేసి మనకు గ్రేస్ పీరియడ్ ఇచ్చారు. సో ఆబ్జెక్టివ్ ఏం చెప్పిందంటే వరల్డ్ బ్యాంక్ లోన్ ఇచ్చే క్రమంలో గ్రీన్ఫీల్డ్ క్యాపిటల్ సిటీ, తర్వాత సస్టైనబుల్ ఎకనామిక్ డెవలప్మెంట్ కోసము, తర్వాత ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కోసం ఈ సిటీని కట్టేదానికి మేము లోన్ ఇస్తున్నామనేసి వరల్డ్ బ్యాంక్ అఫీషియల్ కమ్యూనికేషన్లో అయితే తెలిపే ప్రయత్నం అయితే చేసింది. సో ఇది లోన్ ఇచ్చిన మొదల దగ్గర నుంచి మొదలుకుంటే మన ఈఎంఐ ఎలా కట్టుకుంటామో andhrapradesh ప్రభుత్వం నుంచి కూడా ప్రతి నెల అది యాన్యువల్లీ డబ్బులు కట్టుకుంటూ రావాల్సి ఉంటుంది. అది కూడా దగ్గర దగ్గరగా 29 ఇయర్స్ కట్టాల్సి ఉంటుంది. సో chandrababunaidu గారు andhrapradesh రాజధాని గురించి చాలా గొప్పగా, చాలా అద్భుతంగా చెప్పే క్రమంలో ఆయన చెప్పింది సెల్ఫ్ ఫైనాన్సింగ్ క్యాపిటల్గా ఉండబోతుంది ఇది అనేసి. అమరావతి నుంచి నాకు తెలిసి ఇప్పుడు వరకు అక్కడ revenue generating or economic activities పెద్దగా జరగట్లేదు. అసలు ఎకనామిక్ యాక్టివిటీ ఏం జరగకుండా అది సెల్ఫ్ ఫైనాన్సింగ్ సిటీ ఎలా అవుతుందనే దానికి chandrababunaidu గారు జనరల్గా ఆయనకు ప్రజెంటేషన్ ఇవ్వడం కొంచెం ఎక్కువ అలవాటు, దాని మీద ఆయనకి ఇంట్రెస్ట్ కూడా ఎక్కువ కాబట్టి andhrapradesh ప్రజలకు అర్థమయ్యేలా in which manner Amaravati city అనేది ఒక సెల్ఫ్ ఫైనాన్సింగ్ క్యాపిటల్ ఎలా అనేది చెప్పగలిగితే బాగుంటుంది. సో that at least andhrapradesh ప్రజలు కొంచెం రిలీఫ్ ఫీల్ అవుతారు, వాళ్ళ మీద ట్యాక్స్ బర్డెన్ పడకుండా ఉంటుంది, అమరావతిలో పెట్టే డబ్బులు అమరావతి నుంచే జనరేట్ చేసి ఇవ్వగలుగుతున్నారు అనే ఒక భరోసాతో andhrapradesh ప్రజలు ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. నాకు తెలిసి andhrapradesh రాజధాని అమరావతి ఇప్పటి వరకు గవర్నమెంట్ ఆఫ్ india గజెట్లో అయితే అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు, గజెట్లోనే ఇంకా పెట్టించలేకపోయారు వీళ్ళు. ఎందుకంటే మొన్నటి వరకు మనకు andhrapradesh telanganaకి జాయింట్ క్యాపిటల్గా telangana ఉండింది, hyderabad ఉండింది. సో hyderabad కామన్ క్యాపిటల్గా ఉన్న రోజులు union of India, union government ఏదైతే ఉందో, సో andhrapradesh రాజధానిని అఫీషియల్గా గజెట్లో పెట్టే ప్రయత్నం చేయాలి. ఈ రోజుకి లోన్స్ తీసుకొస్తున్నారు, పనులు మొదలు పెడుతున్నామంటున్నారు, అమరావతి ఇంకా పరుగులు పెడుతుంది, ఉరుకులు పెడుతుందని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ గవర్నమెంట్ ఆఫ్ indiaతో మాట్లాడి ఈ రోజుకి గజెట్లో అమరావతి రాజధాని అని చెప్పి పెట్టించే ప్రయత్నం అయితే చేయలేకపోతున్నారు. అది వీళ్ళు ఏ ఉద్దేశంతో ఇంకా దాన్ని డిలే చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. బట్ ఇక్కడ ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే సెల్ఫ్ ఫైనాన్సింగ్ అనేది chandrababunaidu గారు బయటికి చెప్పే మాట, కానీ ఇండైరెక్ట్గా ఆయన ఆల్రెడీ పవర్ ఛార్జీలు పెంచేదానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారు. మద్యం మీద వచ్చే వ్యాపారాలని చాలా అద్భుతంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. మద్యం లైసెన్సులు సరిపోవున్న చందంగా బెల్ట్ షాపులు ఎలా విచ్చలవిడిగా వస్తున్నాయో చూస్తున్నాము. మద్యం లైసెన్సులు మామూలుగా ఉన్న లైసెన్సులు సరిపోవున్న చందంగా ఇప్పుడు ప్రీమియం షాపులు కూడా పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. సో ఆయన చాలా క్లియర్గా ఉన్నాడు, ప్రజల దగ్గర నుంచి ట్యాక్స్ రూపంలో దొబ్బేసిన డబ్బుతోనే ఈ అమరావతి కట్టే ప్రయత్నం జరుగుద్ది. చంద్రబాబు నాయుడు సొంత వ్యాపారం నుంచి లేకపోతే చంద్రబాబు నాయుడు కష్టార్జితంతో కట్టే డబ్బులు అయితే కానే కాదు. సో ఈ రకంగా చూసుకుంటే andhrapradesh రాజధాని అమరావతి ఏదైతే అప్పులు తీసుకొస్తున్నారో అమరావతి పేరు పెట్టి ఆ డబ్బు మొత్తం andhrapradesh ప్రజలు ట్యాక్స్ రూపంలోనే కట్టాలి. ఆ ట్యాక్స్ ఎలా కడతారంటే మందు రూపంలో, కరెంట్ ఛార్జీల రూపంలో, బస్ ఛార్జీల రూపంలో. సో ఈ రకంగా ఛార్జీలు మొత్తాన్ని కలెక్ట్ చేసి వచ్చే రెవెన్యూతో మొత్తానికి ఈ అప్పులు అయితే తీర్చే ప్రయత్నం అయితే చేస్తాడు. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ర్యాలీలో అని చెప్పిన మాట ఏంటంటే కరెంట్ ఛార్జీలు నేను పెంచను అని చెప్పాడు. సంపద సృష్టించి ఆ సంపద మళ్ళీ పేదలకు పంచుతానని చెప్పాడు. కానీ సంపద సృష్టి దేవుడెరుగు. కానీ ప్రధాన నాలుగోసారి ఆయన ముఖ్యమంత్రి అయిన మొదలు ప్రపంచంలో ఉన్న ప్రతి లెండింగ్ ఏజెన్సీ తలుపు తట్టి మరి అప్పు అడిగే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. దేశంలో ఉన్నటువంటి లెండింగ్ ఏజెన్సీ సరిపోవున్న చందంగా అది ఆర్బీఐ అవనివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీస్ అవనివ్వండి, what ever agencies india లో ఉన్నవి అవి సరిపోవు, వాటి నుంచి వచ్చే డబ్బు సరిపోవు. ఎందుకంటే ఈయన చెప్పిన డాంబికాలు అంత పెద్ద లిస్ట్ ఉన్నాయి. తర్వాత అమరావతి అనేది ఇంకోటి చాలా బర్డెన్సమ్ టాస్క్ని పెట్టున్నారు ఇక్కడ. ఇక్కడ డొమెస్టిక్ ఏజెన్సీస్, లెండింగ్ ఏజెన్సీస్ నుంచి వచ్చే డబ్బులు సరిపోవున్న చందంగా ఇంటర్నేషనల్గా వరల్డ్ బ్యాంక్, తర్వాత ఏడిబి, కేఎఫ్డబ్ల్యూ ఇలాంటి ఏజెన్సీస్ అన్నిటి నుంచి కూడా German KfW German financing agency ఇది. ఇలాంటి జైకా మర్చిపోయా చెప్పడం, జపనీస్ ఫైనాన్స్ కంపెనీ ఒకటి జైకా నుంచి. సో ఈ రకంగా అన్ని ప్రపంచంలో ఎక్కడెక్కడ అప్పులు పుట్టే ఏజెన్సీస్ ఉన్నాయో అన్నిటి నుంచి అప్పులు తీసుకొచ్చేసి ఒక సస్టైనబుల్ సిటీ, గ్రీన్ఫీల్డ్ సిటీ కట్టే ప్రయత్నం చేస్తున్నాను తీసుకొచ్చి ఆయన ప్రయత్నం. Yeah, greenfield city, Amaravati is a greenfield city, ఎందుకంటే స్క్రాచెస్ నుంచి కట్టాలి కాబట్టి. బట్ సస్టైనబుల్ సిటీ అవుతుందా లేకపోతే ఒక ఘోస్ట్ సిటీగా మారిపోతుందా అనేది దాని కాలం సమాధానం చెప్పాలి. చంద్రబాబు నాయుడు అక్కడ సామాన్య మానవుడికి ప్లేస్ లేకుండా అది ఒక real estate, corporate real estate వ్యాపారం చేసుకునే ప్రాంతంగా మార్చేస్తే definitely Amaravati will remain as a ghost city. అందులో సెకండ్ థాటే లేదు. ఎప్పుడైతే అది అక్కడ కామన్ మ్యాన్కి స్పేస్ ఉండదో ఆ సిటీ ప్రోగ్రెసివ్ మేనర్లో, సస్టైనబుల్ మేనర్లో డెవలప్ అయ్యేదానికైతే ఆస్కారం లేదు. ఇప్పుడు వరకు జరుగుతున్న పరిణామాలు, ఉదంతాలు అన్నీ చూసుకుంటే ఇప్పుడు వరకు ఉన్న గ్రామాలు తప్ప కొత్తగా అక్కడికి వెళ్ళి ల్యాండ్ కొని ఇల్లు కట్టుకునేదానికి ఆస్కారం ఆర్ ఇంట్రెస్ట్ చూపుతున్న ప్రజలు చాలా చాలా తక్కువ ఉన్నారు. Because land value చాలా అమాంతంగా పెంచేశారు అక్కడ. సో ఈ అంత హయ్యర్ ప్రైస్ పెట్టి ల్యాండ్ కొని ఇల్లు కట్టేదానికి అక్కడ ఇంట్రెస్ట్ చూపుతారని నేనైతే అనుకోవట్లేదు. తర్వాత ఇంకో ఫ్యాక్టర్, చంద్రబాబు నాయుడు గారు మనం ఓవరాల్గా ఇప్పుడు చూసుకున్నట్లయితే ఒక అమరావతి మీద పెడుతున్నటువంటి ఫోకస్ ఏదైతే ఉందో మిగిలిన andhrapradesh లో ఏ సెక్టర్కి ఇవ్వట్ల. ఒకటి, ఆయన డబ్బు వచ్చేదానికి మద్యాన్ని, కరెంట్ ఛార్జీలని, తర్వాత బస్ ఛార్జీలని ఎంచుకుంటున్నారు అమరావతికి తీసుకొచ్చి అప్పు కట్టేదానికి, తర్వాత అమరావతి కట్టేదానికే ప్రయారిటీ ఇస్తున్నారు తప్ప ఒక హెల్త్ సెక్టర్లో రిఫార్మ్స్ పరంగా, తర్వాత ఆరోగ్యశ్రీ ఆల్మోస్ట్ andhrapradesh లో పడకేసేసింది, దాని గురించి పెద్దగా ఎవరు మాట్లాడట్లేదు.
హెల్త్ సెక్టార్ గురించి కానీ, అగ్రికల్చర్ రిఫార్మ్స్ గురించి కానీ, లేకపోతే బెటర్ ఎడ్యుకేషనల్ పాలసీస్ గురించి ఆయన మాట్లాడే ప్రయత్నం ఎక్కడంటే ఎక్కడా చేయట్లేదు. సో కంప్లీట్గా ఒక కార్పొరేట్ల ఇంట్రెస్ట్లు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలోనే chandrababunaidu గారు గత 6 నెలలుగా అయితే పనిచేస్తున్నారు. అందుకనే ఆయన దమ్మున్న ఛానల్స్ టైమ్ అండ్ అగైన్ చెప్తుంది, సీఎంలా పనిచేయట్లా సీఈఓలా పనిచేస్తున్నారు, సీఎంలా పనిచేయట్లా సీఈఓలా పనిచేస్తున్నారు అంటే ఖచ్చితంగా సీఎంలా పనిచేస్తే డెఫినెట్గా ప్రజల యొక్క సాధక బాధలు, ప్రజలకు కావాల్సినటువంటి బెటర్ పాలసీస్ ఫ్రేమ్ చేసేదానికి ఆస్కారం ఉంటుంది. ఎప్పుడైతే సీఈఓగా పనిచేస్తాడో లావాదేవీల కోసం పనిచేస్తాడు. సీఈఓ అంటే ఒక బిజినెస్ ఎక్స్పెన్షన్, బిజినెస్ మోడల్లో పనిచేసే వ్యక్తి సీఈఓగా ఉంటారు కాబట్టి అది గ్రహించాడే అనుకుంటా నాకు తెలిసి దమ్మున్న ఛానల్ ఓనరు. ఆయన టైమ్ అండ్ అగైన్ చెప్తున్నాడు, chandrababunaidu గారు సీఎంలో పనిచేయట్లా సీఈఓలా పనిచేస్తున్నారని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. ఖచ్చితంగా ఆయన సీఈఓగా పనిచేస్తే మాత్రం andhrapradesh ప్రజలకి తీరని ద్రోహం చేసిన వ్యక్తి అవుతాడు ఆయన. ఎందుకంటే andhrapradesh ప్రజలు కోరుకుంటుంది అభివృద్ధి, యువత కోరుకుంటుంది ఉద్యోగ ఉపాధి అవకాశాలు, యువత కోరుకుంటుంది బెటర్ ఎడ్యుకేషనల్ పాలసీస్. వీటి మీద ఫోకస్ చేయకుండా నేను అమరావతి కడతా, ప్రపంచంలో ఉన్న కార్పొరేట్లు మొత్తాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి andhrapradesh లో ఉన్న సంపద మొత్తం మళ్ళీ వాళ్ళు దోచుకెళ్ళేదానికి నేను ఉపయోగపడతాను అనుకుంటే చరిత్ర chandrababunaidu గారిని క్షమించేదానికి ఆస్కారమే లేదు, ఆస్కారమే లేదు. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఫోర్త్ ఇండస్ట్రియల్ రివల్యూషన్ వల్ల particularly artificial intelligence, machine learning, తర్వాత ఈ డ్రోన్ టెక్నాలజీస్, వీటన్నిటి వల్ల ఉద్యోగ కొరత ఏర్పడేదానికి ఆస్కారం ఉంది. ఉద్యోగ కొరత ఏర్పడి అన్ఎంప్లాయ్మెంట్ పెరుగుకుంటూ ముందుకెళ్లే క్రమంలో ఈ ఫోర్త్ ఇండస్ట్రియల్ రివల్యూషన్కి సూట్ అయ్యే ఎడ్యుకేషనల్ పాలసీస్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ని డెవలప్ చేయకుండా ఈయన అమరావతి నేను స్కై రాకెటింగ్ బిల్డింగ్లు కడతా, టవర్ బిల్డింగ్స్ కడతా, 5 టవర్స్ కడతా ఇలా చెప్పుకుంటూ పోతే యువత ఉద్యోగాలు లేకుండా రోడ్డున పడతారు. అందులో సెకండ్ థాటే లేదు. ఇప్పటికే andhrapradesh లో ఉన్న అక్కడ యువత ఉద్యోగ అవకాశాలు లేక వేరే సిటీస్కి వెళ్ళిపోతున్నారు. బెంగళూరు వెళ్తున్నారు, చెన్నై వెళ్తున్నారు, hyderabad వెళ్ళిపోతున్నారు. వచ్చి మరీ hyderabad లాంటి ప్రాంతాల్లో ర్యాపిడోలు నడుపుకుంటున్నారు చాలామంది. సో chandrababunaidu గారు ఇలాంటి పాలసీస్ ఉద్యోగ కల్పన మీద ఫోకస్ చేయకుండా అమరావతి చుట్టూ, అమరావతిలో కార్పొరేట్ల ఇంట్రెస్ట్లు కాపాడేదానికే పనిచేస్తే మాత్రం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో chandrababunaidu గారు ప్రజల మధ్య మాత్రం ఖచ్చితంగా దోషిగా నిలబడేదానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే ఇప్పుడు chandrababunaidu గారు చెప్పే కహానీలు పాత జనరేషన్ల అందరు వినేసి chandrababunaidu గారు ఏదో చేసేస్తారని నమ్మే పరిస్థితులు ఇప్పుడున్న I think youngsters అయితే ఉన్నారని అయితే నేను అనుకోవట్లేదు. ఇప్పుడున్న జనరేషన్ ఎలా ఉందంటే ఇమీడియట్గా వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్ జాబ్ రిక్వైర్మెంట్. ఆ జాబ్ రిక్వైర్మెంట్ని ఎవరు ఫిల్ చేస్తారని చెప్పే ప్రయత్నం అయితే చూసే ప్రయత్నం అయితే చాలా గట్టిగా చేస్తారు. ఈయన జాబ్ క్రియేషన్ వైపుగా అడుగులేయకపోతే మాత్రం chandrababunaidu గారికి రాబోయే రోజుల్లో యువత చాలా పెద్ద మొత్తంలో గట్టి బుద్ధి చెప్పుద్ది. సో అమరావతి రాజధాని మీరు ఎలా కట్టుకున్నా ఏం చేసినా ఖచ్చితంగా యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాల మీద ఫోకస్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా మీరు ఏదైతే ఈ ఎక్స్పెరిమెంట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారో ఇది ఖచ్చితంగా బూమరాంగ్ అవుతుంది. డెఫినెట్గా it will remain as a futile experiment. అందులో మాత్రం సెకండ్ థాటే లేదు. Thank you.